వీక్షకులకు స్వాగతం, నమస్కారం. టీటీడీ కల్తీ కెమికల్స్తో లడ్డూ తయారు చేసి భక్తుల మనోభావాలతో ఆడుకున్న నాటి పాలకుల మీద, చైర్మన్ల మీద సుప్రీంకోర్టు సిబిఐ సిట్తో కూడిన బృందాన్ని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ని చూస్తూనే ఉన్నాం. ధర్మారెడ్డిని ఇన్వెస్టిగేషన్ చేశారు, వైవి సుబ్బారెడ్డిని విచారణకు రమ్మని ఆదేశాలు ఇచ్చారు. అలాగే చాలామందిని విచారిస్తుంది సిట్ దూకుడుగా. ఈ సందర్భంగా ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి దమ్ముంటే సిబిఐ విచారణ చేపించాలి, సిబిఐకి ఇవ్వాలంటూ ఆయన మాట్లాడిన తీరుని విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ సిట్తో కూడిన బృందం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది లడ్డూ మీద. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి దమ్ముంటే సిబిఐకి అప్పచెప్పండి అంటాడు. అంటే ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడు అంటారా, లేదంటే ప్రజలు పక్కదోవ పట్టించే ప్రయత్నంలో మాట్లాడుతున్నాడు అంటారా?
అంటే ఏ చెట్టు లేని చోట ఆముద చెట్టు మహావృక్షం అని తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించారు కాబట్టి సిబిఐ కేసుల్లోనూ ఈడీ కేసుల్లోనూ అతనికి ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు గడిచిపోతూ ఉంది కాబట్టి ఒకసారి ప్రతిపక్ష నేతగా అరవై ఏడు స్థానాలు, ఒకసారి నూట యాభై ఒక స్థానాలు ఇచ్చిన తర్వాత మాకు ఇక ఎదురు లేదని భావించి ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని ఏలి ఇది మా సొంతం, భారతదేశ సార్వభౌమాధికారులు ఈ సామంత రాజ్యాన్ని మాకు అప్పచెప్పారని చెప్పని ఫీల్ అయిపోయి ఇష్టారీతిగా చేశారు. అలాగే వాళ్ళకి వ్యవస్థలు కూడా అట్లానే సహకరించినాయి, ఉద్యోగస్తులు కూడా అదేవిధంగా సహకరించారు వాళ్ళని. ఈరోజు ప్రజలు వీటన్నిటికంటే న్యాయ నిర్ణేతలు ప్రజలు అన్న విషయాన్ని మర్చిపోయారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇన్ని అవినీతి ఆరోపణలు మా మీద ఉన్న తర్వాత కూడా మమ్మల్ని నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి అధికారంలో నిలబెట్టిన ఈ ప్రజలు మేము ఏం చేసినా పట్టించుకోరు, అవినీతి గురించి వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదనే అభిప్రాయానికి వచ్చారు వాళ్ళు. కానీ ప్రజలు నిశితంగా గమనించారు కాబట్టి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. అయినా వాళ్ళ వల్ల ఎలాంటి మార్పు రాలేదు. మార్పు రాకూడదని అయితే నేను ఇట్లానే కోరుకుంటున్నా, వాళ్ళు ఇలానే ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నా. ఇక్కడ ప్రపంచ దేశాల్లో ఏ దేవుడికి లేనంత మంది భక్తులు రోజుకి తక్కువ తక్కువగా అరవై ఏళ్ళు, ఎక్కువగా లక్ష దాటిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు నిత్యం దర్శించుకుని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లే ఆ దేవదేవుడికి వెంకటేశ్వర స్వామికి భక్తులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు? కోట్లలో ఉన్నారు భక్తులు, చూస్తూనే ఉన్నాం మనం. మరి అలాంటి భక్తులు వచ్చేసి ఇక్కడ పవిత్రంగా భావించేసి సామాన్య ప్రజలు ఇందులో ఎక్కువ మంది ఉంటారు. సామాన్య ప్రజలు అంటే కూలీనాలు చేసుకునేవాళ్ళు, కలియుగ దైవం మన కోరికలు తీర్చే ఆపద మొక్కుల వాడని భావించేసి ఆయన కోరికలు కోరుకుంటూ వాళ్ళ మొక్కుబడులు తీర్చుకోవటానికి రోజు వారి కూలి చేసేవాళ్ళు కూడా ఆ వచ్చే రెండు వందల్లో మూడు వందల్లో ఈ దేవుడికి ఒక యాభై రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అక్కడికి కేటాయించుకొని ముడుపులు కట్టుకొని పాదయాత్ర ద్వారా జోగెత్తుకొని పాదయాత్ర ద్వారా ఆ దేవదేవుని సందర్శించుకొని నిలువు దోపిడీ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఇచ్చే డబ్బులతోటే ఈరోజు అక్కడ మిగిలిన కార్యక్రమాలు వీళ్ళు ఎవరు నిర్వహిస్తున్నా కూడా ఆ డబ్బులతోటే చూస్తున్నాం. ఇప్పుడైతే నాలుగు కోట్లు ఐదు కోట్లు కూడా వస్తూ ఉన్నాయి ఒక్కో రోజు. అంటే ఇంతగా ప్రజలు మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఉంటే, ఇంతమంది భక్తులు అక్కడికి వస్తూ ఉంటే ఆ తీర్థ ప్రసాదాలు నిజంగానే ఆ దేవదేవుడి ద్వారానే మాకు లభిస్తున్నాయి అని చెప్పని భక్తి ప్రవర్తులతోటి వాళ్ళు స్వీకరిస్తూ ఉంటే, అలాంటి తీర్థ ప్రసాదాలలో వాడే స్వచ్ఛమైన గోమాతల నుంచి సేకరించే వెన్న నుంచి తీసినటువంటి నేతిని వాడుతున్న గత రెండు వేల పంతొమ్మిది వరకు వాడుతున్న విధానాన్ని తొలగించేసి అసలు నెయ్యే కాని దాన్ని నెయ్యే కాని దాన్ని కెమికల్స్ ద్వారా వాడి అపవిత్రం చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీసి అక్కడికి హిందువులు రాకుండా చేయాలనే తలంపుతోటి ఆ దేవదేవుడికి ఉన్నటువంటి అపార సంపదన్ని దోచేయాలనే దుర్బుద్ధితోటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు నియమించారో చూస్తూనే ఉన్నాం. దానికి జంబో కమిటీని కూడా వేస్తే న్యాయస్థానం మొట్టికాయలు వేసిన సంగతి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి కరుణాకర్ రెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే అజయ్ కుమార్ ఉన్నాడో అతను విదేశాల నుంచి కెమికల్ని తెప్పించేసి దాన్ని అరవై ఎనిమిది లక్షల యాభై వేల కిలోల నెయ్యిలాగా మార్చి దాన్ని వాడి కల్తీ నెయ్యిని తయారు చేసి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వాడారు. కల్తీ నెయ్యనే భావించాలి మనం. నెయ్యి అనేదో వాడారు కాబట్టి వీళ్ళేదో దాన్ని కాదు కూడదని అంటున్నారు, కానీ కల్తీ నెయ్యి కిందనే మనం చూసుకోవాలి. రెండోది, సుబ్బారెడ్డి అనే అతను రెండు వేల ఇరవై రెండులో బోలేబాబా డైరీకి సంబంధించిన దాంట్లో ఒక ఆకాశరామన్ ఉత్తరం రాస్తే దాన్ని వచ్చి ఆ గోడౌన్కి వచ్చి ఆహార దినుసులు నెయ్యి ఉండే గోడౌన్కి వచ్చేసి పరిశీలించి దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పని, కల్తీ జరుగుతుందని అంటే నాసిరకం సప్లై చేస్తున్నారని నిర్ధారించుకొని వాళ్ళకి కాంట్రాక్టర్ని రద్దు చేసేసి బోలేబా బోలేబాబా దగ్గర నుంచి కూడా రద్దు చేయించుకొని వీళ్ళు నిర్వహించారు. అంటే అక్కడ నాణ్యమైన అందించట్లేదని అర్థమైపోయినాయి కదా. అర్థమైనప్పుడు అతన్ని ఎంక్వైరీ చేసి నాణ్యత లోపించింది, నెయ్యిలో తేడా ఉందని చెప్పి గుర్తించి అతనికి ఇచ్చినటువంటి ఆర్డర్ని రద్దు చేసుకున్నారు కదా. మరి అతని మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు సుబ్బారెడ్డి? రెండోది, వీటన్నిటికంటే ముందు వీళ్ళు అధి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందున్నటువంటి అంటే రోజుకు రెండు లక్షల పైన పాల సేకరణ చేసేసి ఇన్ని కిలోల నేతిని వెన్నను తీసే శక్తి సామర్థ్యాలు ఉన్న డైరీకే ఇవ్వాలనే నియమ నిబంధనల తొంగలో దొక్కి వాళ్ళు బోలేబాబా డైరీకి మామూలుగా సహజంగానే నేతి ధర ఎంత ఉంటుందో మనకు తెలుసు, ఆవు నేతి ధర ఇంకెంత ఉంటుందో కూడా మనకు తెలుసు. ఇంకో రూపాయి అదనంగానైనా సరే తీసు ఇచ్చి మనం దాన్ని తీసుకొని దేవదేవుడికి ఉపయోగించాలి. నీకు అంత తక్కువలోకి వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పని టెండరింగ్లోనే వాళ్ళకి ఇచ్చారు అంటే ఈ నియమ నిబంధనలు సవరించారంటేనే ఇందులోనే కుట్రకోణం ఉందని అర్థమైపోతా ఉంది కదా. మరి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా గుర్తించిన తర్వాత కూడా తిరిగి వాళ్ళని ఇంటికి పిలిపించుకున్న వ్యక్తి సుబ్బారెడ్డి. ఇది ఆ గుర్తించారు, దాన్ని అక్కడికి వెళ్ళి చూశారు, మొత్తం పరిశీలించారు, మామూలుగా వాటి వాసన చూశారు, నాణ్యత లోపంగా ఉందని గుర్తించారు, కాబట్టి దాన్ని రద్దు చేశారు. మేమే రద్దు చేశామని చెప్పి సంకలు గుద్దుకునే వీళ్ళు వాళ్ళ మీద చర్యలు ఏమి తీసుకున్నారు. ఇక రెండోది పరకామణికి ఇప్పుడు చూసాం మనం. పరకామణిలో అంత దోపిడీ జరిగితే అతనికి అన్ని ఆస్తులు వస్తే దాని మీద ఎంక్వైరీ చేయకుండా కొన్ని ఆస్తులు దేవదేవుడికి రాయించుకొని మధ్య పక్కకెళ్ళి మీరు ఒప్పందాలు చేసుకొని విత్డ్రా హక్కు మీకు ఎవరిచ్చారు? ఇది ఇది ఈరోజు ఈ కల్తీ నెయ్యికి సంబంధించి రాష్ట్ర సిట్టు వాళ్ళు సమగ్రంగా వాళ్ళు పరిశోధించేసి వివరాలు సేకరించిన తర్వాత దీన్ని నిలిపేయమని సుప్రీంకోర్టుకి వెళ్ళింది వీళ్ళే కదా. సుప్రీంకోర్టు వాళ్ళు నియమించిందే కదా, సిబిఐ వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, అంటే సిబిఐ ఈ ఎంక్వైరీ చేస్తున్నట్టే కదా. ఇంకా దమ్ముంటే సిబిఐకే వెళ్ళండి అని చెప్పని ఈ దమ్ములు ఎందుకయ్యా? దమ్ములు ఎందుకు? నిన్నదాకా ప్రమాణాలు చేశారు, ఇప్పుడు దమ్ముల దాకా వచ్చారు. అంటే వాస్తవాలు అన్నీ మీకు తెలుసు. దాంట్లో కల్తీ చేయించింది మీరే, దాన్ని పర్యవేక్షణ చేసింది కూడా మీరే, దాంట్లో లాభాలు వాళ్ళకు పది పైసలు ఇచ్చి తొంభై పైసలు బొక్కేసింది మీళ్ళే. ఇవన్నీ చేసిన మీరు ఈరోజు సిబిఐకి ఇవ్వమంటే సిబిఐ వాళ్ళే కదా, ఇది సుప్రీం న్యాయస్థానమే కదా, సుప్రీం న్యాయస్థానమే కదా ఇలా నియమించింది.
అంటే అన్నీ తెలుసు కూడా అలా మాట్లాడటం గల కారణాలు ఏంటంటారు సజ్జల రామకృష్ణారెడ్డి?
పక్కదారి పట్టించటానికో లేకపోతే ఇదేదో జరుగుతుందని చెప్పి చెప్పుకోవడానికో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి వాళ్ళు గమనించిన అంశం ఏంటంటే ఈరోజు వాళ్ళు ఏమి చెప్పినా కూడా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు అనేది మాత్రం గమనించుకోవాలి. ముఖ్యంగా ఈ తిరుమల తిరుపతికి సంబంధించి వాళ్ళు చేసిన అపచారానికి, వాళ్ళు చేసిన ద్రోహానికి, వాళ్ళు చేసిన దోపిడీకి దాదాపు ఆ దేవదేవుడు భక్తులందరికీ తెలిసిపోయింది ఈరోజు. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏ దిక్కు లేని చోట ఈరోజు ఏదో విధంగా ప్రజల్ని మభ్యపెట్టాలనే ఉద్దేశంతో అన్ని దారులు మూసుకుపోతున్నాయి కదా. ఈరోజు ఎక్కడున్నాడో తెలియని ధర్మారెడ్డి వచ్చాడు, విచారిస్తున్నారు, సుబ్బారెడ్డిని రమ్మన్నారు, త్వరలో వస్తాడు, రేపే కదా అతనికి అవకాశం ఇచ్చింది, అతను కూడా ఏం చెప్తాడో చూడాలి. ఇవన్నీ జరిగిన తర్వాత ఈ అంశాలన్నీ ముందు పెట్టిన తర్వాత తప్పించుకోవడానికి వీల్లేని ఆధారాలు వీళ్ళు సేకరించిన తర్వాత నాకు తెలిసినంతవరకు ఇప్పుడు వీళ్ళు ఎందుకు తాపత్రయపడుతున్నారంటే అటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా లేకపోతే ఇది సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా ఇది సుబ్బారెడ్డికి చేసేంత ధైర్యం సుబ్బారెడ్డికి లేదు.
అవును,
గమనించుకోండి. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండానో సజ్జల రామకృష్ణారెడ్డి పర్యవేక్షణ లేకుండానో ఈ కార్యక్రమం నిర్వహించే ధైర్యం కానీ అంత తెగువ కానీ సుబ్బారెడ్డికి లేదు, కరుణాకర్ రెడ్డికి లేదు.
షాడో సీఎంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్ని చేశాడని చెప్పి ఆరోపణలు అయితే ఉన్నాయి. కాకపోతే పద్దెనిమిది నెలలు అయిన తర్వాత కూడా ఇంతవరకు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఒక్క కేసు కూడా పెట్టలే ప్రభుత్వం.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే కుంభకోణాల్లో ఎవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళు వెలుగు చూపుతున్నారు తప్ప ప్రత్యక్షంగా అతను ఏ కుంభకోణాల్లో పాత్ర ఉందని చెప్పని నిరూపించడానికి అవకాశం దొరకట్లా. ఎందుకంటే మొత్తం అతను తెలివిగా ఉండి ఇవన్నీ కూడా వీళ్ళ మీద వీళ్ళ చేత చేయించాడు కాబట్టి, ఇతనే పర్యవేక్షణ చేయించాడు కాబట్టి వాళ్ళు దొరుకుతున్నారు. ఇప్పుడు కొన్ని అతను మాట్లాడటానికి మంత్రులతో సంబంధం లేకుండా అతనే మాట్లాడేవాడు, ముఖ్యమంత్రి కూడా లేకుండా అతనే మాట్లాడేవాడు, అంతవరకు నిర్వహించాడు. దాంట్లో ఏదన్నా బయటకు వస్తే రేపు పొద్దున బయటికి రావాలి. వాళ్ళ అబ్బాయి ఏదైతే సోషల్ మీడియా చూసుకున్నాడో ఆ సోషల్ మీడియాలో కూడా ప్రభుత్వ మారంలో మానిపించి వేరే అంజిరెడ్డి అనే వ్యక్తికి అప్పచెప్పారు. ఇప్పుడు వేరే అతను కూడా మారాడు.
లిక్కర్ స్కామ్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి ఒక ఎఫ్ఐఆర్లో నమోదైంది, ఇంతవరకు అరెస్ట్ చేయలే.
చేస్తారు నిదానంగా, తొందర పడితే ఎట్లా? ఇప్పుడు ఒక్కోడు ఒక్కోడు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అతను ఎవరెవరు పాత్రలు ఉన్నాయి, ఎవరెవరు దీంట్లో పాలు పంచుకున్నారు, ఎవరెవరు ఈ దోపిడీలో భాగస్వాములుగా ఉన్నారు, ఎవరెవరు ఆదాయ మార్గాలుగా మలుచుకొని ఎంత వెనకేసుకున్నారు, ఏ ఏ ఆస్తులు కొన్నారు అనేది సమగ్రంగా వివరాలను బయట తీస్తున్నారు. అసలు సుబ్బారెడ్డి తన ఖాతా బ్యాంక్ ఖాతాలు ఇవ్వటానికి, సిట్టు వాళ్ళకి ఇవ్వటానికి కూడా నిరాకరించారు అంటే, సుప్రీం న్యాయస్థానం చెప్పిన తర్వాత కూడా నిరాకరించారు అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా
సుబ్బారెడ్డి ఖాతాల నుంచి జగన్ రెడ్డికో లేదంటే రామకృష్ణారెడ్డికో ఖాతాలు ట్రాన్స్ఫర్ అని తెలిసిపోతా ఉంది.
అది ఎవరెవరికి వెళ్ళి అని చెప్పాను. ఇప్పుడు అంటే నాకు అనుమానం ఏంటంటే సుబ్బారెడ్డి గారి ఖాతాలో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, ఎవరైతే నిషేధిత సంస్థలు ఉన్నాయో, లేదంటే బిన్ లాడెన్ లాంటి వాళ్ళ చేత ఖాతాలోంచి ఈయనకైనా డబ్బులు వచ్చినాయో అని అనుమానంగా ఉంది నాకు,
అదే అనుమానం వస్తుంది కదా సహజంగా.
కలుగుతూ ఉంది. అంటే ఈ నిషేధిత సంస్థల తరపు నుంచి కూడా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఎందుకు ఇవ్వకుండా అతను అంత నిజాయితీపరుడైతే బ్యాంక్ ఖాతాలు ఇవ్వడానికి అతనికి వచ్చిన నష్టం ఏంటి? ఇది అనుమానాలు బలపడటానికి ఇంకా కారణం కనపడతా ఉంది. కాబట్టి ఈ సిట్టు వాళ్ళు ఇన్ని వివరాలు సేకరించిన వాళ్ళు అవి కూడా సేకరించి ఉంటారు. భోలేబాబా డైరీ దగ్గరికి వెళ్ళారు, ఆ పరిసర ప్రాంతాల్లో రైతులతోటి మాట్లాడారు, ఒక్క లీటర్ కూడా వాళ్ళు పాలు సేకరణ చేయలేదు. ఇవన్నీ కూడా బయటికి తీశారు. కాబట్టి అసలు ఆ ఏమీ లేని వాళ్ళకి ఎలా ఇచ్చారు? ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి, బయటికి లాగుతున్నారు. మామూలుగా ఎంతవరకు వెళ్తారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారని తీస్తే ఇప్పటి వరకు ఎవరైతే పేర్లు అయితే బయటకు వచ్చినాయో వాళ్ళందరూ దోషులుగా తేలారు. కాబట్టి ముందుగా వాళ్ళకైతే శిక్షలు పడతాయని అయితే నేను భావిస్తున్నాను.
సరే, అటవీ భూములు ఆక్రమించుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎఫ్ఐఆర్ నమోదైందా?
అటవీ భూములు సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్రమించుకోలేదు, మీరు పొరపాటు పడుతున్నారు ఇక్కడ. వాళ్ళ సోదరులు వాళ్ళ పేరు మీద ఉండయే తప్ప సజ్జల రామకృష్ణారెడ్డి పేరు మీద లేవు. సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఉన్న దాని ఏంటంటే పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించిన కుట్రలో భాగస్వామిగా అతని పేరు పెట్టారే తప్ప ఈ ఇంతవరకు దొరకలేదు.
మిగతా ఎక్కడ దొరకలా.
భవిష్యత్తులో ఏదైనా బయటకు వస్తే అతను వదిలిపెట్టరు.
షాడో ముఖ్యమంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియకుండా ఐదేళ్లలో ఏ వ్యవహారం జరగలేదని, అన్ని స్కాముల్లో సజ్జల రామకృష్ణారెడ్డి పేరు కూడా ఉండే ఉంటుందని, ముందు ముందు అతని పేరు బయటకు వచ్చే అవకాశం ఉందని విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.